రామన్ జ్యోతిష ప్రేక్షకులకు నా నమస్సుమాంజలులు. జ్యోతిషంలో ప్రాథమిక విషయాల మీద నేను చాలా వీడియోలు చేశాను. మీరు అవి చూసిన తర్వాత మీరు ఈ వీడియోను చూసినట్టయితే మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి వీడియో. ఏమిటంటే, విషయంలో లగ్నాలు అనేవి జ్యోతిష్యంలో 12 ఉంటాయి. ఇందులో గురు లగ్నాలు 6 ఉంటాయి. అయితే శని లగ్నాలు కూడా 6 ఉంటాయి. కానీ గురు లగ్నాలు 6. ఇవేమిటంటే మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీనం. ఇవి 6 లగ్నాలు గురు లగ్నాలు. మరి గురు లగ్నాలు అయినప్పుడు వీరికి మిత్రులు ఎవరు అని అంటే గురువర్గ గ్రహాలకి గ్రహాలు ఎన్ని ఉన్నాయంటే 5 ఉన్నాయి. గురువు ఉన్నాడు, కుజుడున్నాడు, చంద్రుడు, రవి, కేతు, 5 గురువర్గ గ్రహాలు. అంటే వీరందరూ కూడా మిత్రులు. వీరికి ఎవరు ఎవరు శత్రువులు కాదు, వీరందరూ మిత్రులే. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే గురులగ్నాల వారికి కుజదోషం అనేది ఉండదు. ఇది చాలామంది గ్రహించాల్సిన విషయం. ఎందుకంటే గురువర్గాల వారికి కుజుడు మిత్రువు కాబట్టి వీరికి కుజదోషం అనేది వర్తించదు. అంతేకాకుండా గురువర్గాల వారికి ఇంకో విషయం ఏమిటంటే, గురువర్గాల వారికి మరి 159 1 1 5 9 కోణాధిపత్యం కూడా వస్తుంది వీరికి. ఈ గురువర్గాల గ్రహాలకు మాత్రమే 159 కోణాధిపత్యం వస్తుంది. అంటే గురువర్గాల గ్రహాలకి 159 అనేది కోణాధిపత్యం వస్తుందన్నమాట. కాబట్టి మంచి స్థితిలో గనక గ్రహాలు ఉన్నట్టయితే గురువర్గాల వారికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి మనం అంచనా వేసేటప్పుడు గురువర్గ లగ్నాలు ఎన్ని, ఆ గురువర్గ లగ్నాలు ఏమేమిటి, అక్కడ ఉన్న గ్రహాలు ఏమేమిటి, ఆ గ్రహాలు గురువర్గ గ్రహాలకు మిత్రులు ఎవరు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. గురు లగ్నాలకు కుజదోషం ఉంటుందా? మరి ఎందుకు ఉండదు కుజదోషము? మరి గురువర్గ లగ్నాలు, గురు లగ్నాలు వచ్చినప్పుడు మేషలగ్నం వచ్చిందనుకోండి, మేషలగ్నానికి 159 వాళ్ళకే ఉంటుంది. అంటే వాళ్ళ మిత్రులకే ఆధిపత్యం వస్తుంది అనేటువంటి విషయం కూడా తెలియాలి మనకు. తెలిసినట్టయితే ఫలితాలు అంచనా వేయటంలో చాలా సులభమైనటువంటి పద్ధతిలో మనం ముందుకు పోగలుగుతాం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ఈ విషయాన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను.
తర్వాత ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తర్వాత శని యొక్క లగ్నాల గురించి తర్వాత వీడియోలో తెలియజేస్తాను.